హాయ్. సో మనము చాలాసార్లు వింటూ ఉంటాం, చూస్తూ ఉంటాం. జీవితంలో మనము వచ్చిన తర్వాత ఏదైనా ఒక కొత్త చేయాలి, క్రియేటివిటీ చేయాలి, మనము అందరిలాగా మిగిలిపోవద్దు అది ఇదని మనకు చాలాసార్లు అనిపిస్తుంటుంది. చాలామంది చెప్తుంటారు కూడా. సో నేనేమనుకుంటా అంటే క్రియేటివిటీ అనేది ప్రతిసారి చేయాలని ఏం లేదు. ఒక్కొక్కసారి మనం వెళ్ళే విధానంలో కొన్ని మనము మనకంటూ ఒక మార్క్ క్రియేట్ చేసుకోవచ్చు, లేకుంటే ఒకటి ఏదైనా కొత్తది ఒక విధానం మనము కనిపెట్టొచ్చు. సో ఇక అది అంతటితోటి చాలు అని కూడా అనుకోవచ్చు. ఎందుకంటే ప్రతిసారి ఏదో చేయాలి. ఇప్పుడు ఒక కొత్త మోడల్ ఏదైనా ఒక బైక్ వచ్చింది అనుకుందాం. ఇప్పుడు ఆ బైక్ని ఎంతసేపు అది బాగానే ఉంది, సక్సెస్ అంటే మంచి పర్ఫార్మెన్స్ కానీ అన్నీ మంచిగానే ఇస్తుంది. ఇంకా క్రియేటివ్ చేయాలి చేయాలి చేయాలని ఇప్పుడు మామూలుగా మా కంపెనీస్ అవి చూస్తుంటాం కదా, అరే పాత మోడలే బాగుంది, ఇది మొత్తం చెడగొట్టిర్రు అట్లాంటి అంటుంటాం కదా. సో ఏంటంటే క్రియేటివ్గా చేయాలి చేయాలి చేయాలనేది ఒకటి, దానికి ఎంత మేరకు అవసరం క్రియేటివిటీ అనేది పక్కన పెట్టేసి చెయ్యాలి అంతే, అది ఒక మెషినరీగా చేయాల్సిందే అంతే అని చెప్పేసి చేస్తుంటాం. సో క్రియేటివిటీ అనేది అది తొందరపడితేనో లేక ఇప్పటికిప్పుడు చేయాలి అనుకుంటే వచ్చేది కాదు. అది సంవత్సరానికి ఒక ఐడియా రావచ్చు, లేకుంటే 10 సంవత్సరాలకు ఒక ఐడియా రావచ్చు, వాటెవర్. అందుకని మనం ఒక కొత్త ధనాన్ని లేకుంటే ఒక కొత్త విధానాన్ని మనము చేయాలి అనుకున్నప్పుడు దానికి ఒక సమయాన్ని పెట్టుకొని within this span of time I have to create a new thing అని అనుకుంటే మాత్రం అది జరిగే పని కాదు. ఎందుకంటే మనిషి ఎన్నో తరాల నుండి మనము ఇట్లా ఇవాల్వ్ అయి వస్తున్నాము. దానికి ఒక స్పాన్ పెట్టుకొని అయితే మనము అంటే ఒక కోతి నుంచి మనిషిలాగా సో ఇవన్నీ కూడా మనము రాలేదు. సో ఆ లెక్కన చూసుకున్నా కూడా మరి ఆ క్రియేటివిటీ అనేది మన ఒక బుర్రలో తట్టాలంటే అది చెప్పలేము ఎప్పుడు వస్తుందో. అసలు రావచ్చు, లేకుంటే మన జీవిత కాలంలో అది రాకపోనువచ్చు. సో నేను అనేది ఏంటంటే క్రియేటివిటీ అనేది ఒకసారి వచ్చిన తర్వాత ఇంకేదో చేయాలి ఇంకో చేయాలి అనేది తపన అనేది అది కేవలం ఒక్కొక్కసారి సక్సెస్ అయినప్పటికీ అది కూడా ఒక వ్యసనంలో భాగమే అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే చెయ్యి చెయ్యి ఏదో చెయ్యి ఇంకేదో సమ్ క్రియేటివ్ ఐడియా అంటే వస్తుంది, ఆలోచిస్తే వస్తుంది. కానీ అందులో ఎన్ని పనికి మాలిన ఐడియాస్ ఉండొచ్చు, లేకుంటే ఎన్ని పనికి వచ్చే ఉండొచ్చు అనేది రేషియో దానికి కూడా ఉంటుంది. So whatever anything అది ఒక టైం బట్టి ఏదన్నా పోతుంటుంది. కానీ అవసరం బట్టి వచ్చే ఐడియానే ఒక క్రియేటివిటీ.
అవుతుంది. కానీ అవసరాన్ని మనము సృష్టించుకొని ఒక ఐడియాని తెస్తే అది no, it may not work. And so ఎప్పుడు ఏదో చేయాలి ఏదో చేయాలి అని కాకుండా అవసరానికి తగ్గట్టు చేస్తే then it will have a right meaning అని నేను అనుకుంటా. So thanks for listening. Thank you.